మొట్టమొదట నచ్చింది ఏమొచ్చింది? కాలకూట విషము. ఇది మంచి నాకు గురించి చెప్తున్నాను నేను. ఇది అయిపోయినాక మళ్ళీ ఎప్పుడైతే దేవతలకు ఒక పక్క, అసురులకు ఒక పక్క. దేవతల గురువు ఎవరు? దేవతలకు గురువు మన. కానీ దేంతో చేయాలి మరి? సముద్రం అంతా దేంతో చేయాలా? వట్టి రాదు. కథ చేయాలంటే ముందు పూర్వం ప్రేమతో నీకు తవ్వం కావాలా, దీంట్లో కుండ కావాలా, చుట్ట పెట్టాలా, చేయాలంటే దానికి భగవంతుడు చెప్పిండు, దానికి సముద్రం లోపల నేను కురుమావతారంలో ఉండి నా యొక్క వీపు పెట్టింది మర్దన చేయాలి. అది మేము మూతి పట్టుకున్నామంటారు. ఎవరు? అసురుడు. కానీ దేవతలు అన్నారు, మీరు ఏది ఇచ్చినా మేము మాట్లాడుకుంటాం. కానీ వాళ్ళకి తెలియదు, మూతి లోపల విషం ఉంది, తోక లోపల సారం ఉంది. అప్పుడు వాళ్ళకి అది ఇచ్చింది, ఇది ఇచ్చింది, రెండు ప్రార్థన చేసింది. ఏది వెళ్ళినప్పటికైనా చేస్తాను. మొట్టమొదటి వచ్చింది ఏంటంటే కాలకూట విషం వచ్చింది. మంచిగా జ్ఞాపకం ఉంచుకోండి. ఆ కాలకూట విషము ఎవరు ఆయన కైలాసం ఉంటాడు. ఆయనకు ఒక గృహం లేదు, ఒక ఇల్లు లేదు, ఒక రాజకోట లేదు. ఆమె ఎట్లా ఉమా వివాహం చేసుకున్నదో మనకు నారి యొక్క ధర్మాన్ని చెప్తే శాస్త్రం లోపల అటువంటి ఒక భర్త వివాహం అని చెప్తారు. కానీ మనం ఏంటి అన్ని అడుగుతాం, ఎంత భూమి ఉన్నది, ఎంత డబ్బు ఉన్నది, ఏమున్నది, కానీ గుణము ఆ కర్మ అడగరు దీని గురించి. అప్పుడు ఆమె ఏమున్నా సరే నాకు అంత అవసరం లేదు, నేను ఆయన కోసం వివాహం చేసుకుంటాను చేసుకున్నప్పుడు ఉమా. అప్పుడు ఆ విషయం ఏదైతుందో తీసుకొని రామాయణం, భాగవతం, భగవద్గీత, ఇంకా మనం ఎంత డబ్బు, మనకి ఎన్ని రూల్స్ ఇచ్చినా సంస్కారం లేకపోతే ఇవన్నీ కూడా ఎప్పుడైతే దేవతలు